Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదా, సో అందుకని చెప్పి జరుపుకునే వాళ్ళైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. సో నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకోను, కానీ పొద్దున్నే స్నానం గిన చేసి దీపం గిన పెట్టి ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసి నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ అయితే కొడతా ఫ్రెండ్స్. అంతే నాకు తెలిసిన పూజ. సో నేను అట్లనే చేసుకుంటా ప్రతి ఇయర్. సో ఇప్పుడు కూడా చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందుకే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఈరోజు ఇంకొకటి ఏంటిదంటే శ్రావణ శుక్రవారం కాబట్టి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి శ్రావణంలో శ్రావణ పట్టు కట్టిస్తారు. సో అందుకని చెప్పి మా మరదలకి ఇవాళ శ్రావణ పట్టు అయితే కట్టిస్తున్నాం. సో ఒక టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం మా ఆయన నేను. టెంపుల్కి వెళ్ళి మళ్ళీ మా ఇంటికి వెళ్ళి చీర కట్టినాక మళ్ళీ మా ఇంటికి రావాలి. ఎందుకంటే పిల్లలకి రోజు లాస్ట్ ఎగ్జాము. ఒకవేళ ఎగ్జామ్ లేకుంటే వాళ్ళని తీసుకొని వెళ్తే అయిపోవు, కానీ ఎగ్జామ్ ఉంది కాబట్టి సో మేమైతే వెళ్ళొద్దామని అనుకుంటున్నా. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. ఏమేమి ప్రసాదాలు చేసినా ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. శ్రావణ పట్టు ఎట్లా కట్టిస్తారు ఏంది అని చెప్పి కూడా షేర్ చేస్తా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, వరలక్ష్మి వ్రతం రోజు అయితే నేను నిమ్మకాయ పులిహోర, మళ్ళా దద్దోజనం, శనగలు, సేమ్యా, వడపప్పు అంటారు కదా, సో పెసరపప్పు నానబెట్టి అందులో బెల్లం వేసి అయితే ఈ ప్రసాదాలు ఇట్లా పెట్టిన ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత దీపం ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టిన. చూసారు కదా, నేను ప్రతి ఇయర్ ఇట్లనే జరుపుకుంటాను అన్నమాట. ఇంకా మంచిగా జరుపుకుంటారు, కానీ నేనైతే ఇట్లనే సింపుల్గా జరుపుకుంటాను అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా దీపం పెట్టుడు అయిపోయింది. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిళ్ళు. ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అని చెప్పిన కదా ఫ్రెండ్స్, టెంపుల్కి వెళ్ళిన తర్వాత. సో నిన్న స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు అయితే ఇప్పుడు సదురుకుంటున్నా, ఏమేమి తీసుకెళ్ళాలి ఏంది అని చెప్పి. చూసారు కదా, ఈ చీరనన్నమాట కట్టించేది శ్రావణ పట్టు. సో ఈ బ్లౌజ్ నేనే స్టిచ్చింగ్ చేసిన అన్నమాట. సో మొన్న ఇచ్చిర్రు చీర, నిన్న స్టిచ్చింగ్ చేసి ఈరోజు అయితే తీసుకెళ్తున్నా. ఫైనల్గా ఇంకో చీర కూడా మొన్న ఇచ్చిందన్నమాట. చాలా రోజులు అవుతుంది ఈ చీర ఇచ్చి. ఈ రెండు చీరలు ఇప్పుడు తీసుకెళ్తాను. ఇంకొక డ్రెస్ కూడా డబల్ స్టిచ్చింగ్ చేయాలని అంటే అది కూడా స్టిచ్చింగ్ చేసి తీసుకెళ్తున్నా అన్నమాట. చూసారు కదా, మళ్ళా మర్చిపోతాం ఫ్రెండ్స్, అందుకని చెప్పి ముందుగానే అన్నీ ఒక కవర్లో పెట్టుకొని ఉంచితే టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పోవచ్చు కదా అని చెప్పి సదురుకున్నా. ఇంతలోపు మా ఆయన వచ్చి స్నానం చేసినాక నేనైతే ఆశీర్వాదం అయితే తీసుకున్నా మా అత్తమ్మ దగ్గర, మా ఆయన దగ్గర. సో మా అత్తమ్మ దగ్గర తీసుకునేటప్పుడు అయితే వీడియో షేర్ చేయలేదు. ఇది మా ఆయన పొడుగులో తీసిండనమాట. చూసారు కదా, సేమ్ మ్యాచింగ్ వేసుకున్నాం ఫ్రెండ్స్ డ్రెస్సెస్ అయితే. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసినాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఈ టెంపుల్కి అయితే ఎప్పుడు రాలేదు. మంచిగా ఒక టెంపుల్లోనే చాలా దేవతలు అయితే ఉన్నారు. సో మంచిగా అనిపించింది. ఇక ఇక్కడ మా ఆయన కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. చూసారు కదా, దర్శనం అయిపోయింది, కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక్కడనైతే వాయనం ఇయ్యడానికి కొందరైతే పిలిచిల్లు అన్నమాట, వాయనం తీసుకోవాలని చెప్పి. సో అందుకని చెప్పి ఇక్కడ కూర్చున్నాం. వాళ్ళు ఎవరో మాకు తెలియదు. సో వాయనం తీసుకోండి అంటే ఆడ కూర్చున్నాం అన్నమాట. అందుకని చెప్పి బొట్టు పెట్టి గంధం పెట్టి ఇక వాయనం ఎట్లా ఇస్తారో తెలిసిన విషయమే కదా. సో వరలక్ష్మి వ్రతం అంటేనే వాయనాలు ఇస్తారు.
సో ఇక్కడ ఈ టెంపుల్ అని అయితే ఇస్తున్నారన్నమాట వాళ్ళు. సో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు మనకు తెలియదు, వాయనం తీసుకోవాలి కదా, అందుకని చెప్పి మేమైతే కూర్చున్నాం అన్నమాట. చూసారు కదా, బొట్టు పెట్టి ఇప్పుడు ఇస్తామమ్మ వాయనం పుచ్చుకుంటామన్నా వాయనం అని అంటారు కదా, సో అట్లా వాళ్ళైతే ఇచ్చిళ్ళు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా బెల్లన్నం కూడా వండుకొచ్చిళ్ళు అన్నమాట. ఆ ప్రసాదం కూడా పెట్టిళ్ళు. ఫైనల్గా ఆశీర్వాదం అయితే తీసుకుంటారు కదా, సో అందరితోటి, అందుకని చెప్పి అక్షంతలు అయితే ఇచ్చింది. మేమైతే ఆశీర్వాదం అయితే ఇచ్చినాం అన్నమాట మంచిగా. సో ఫస్ట్ టైము టెంపుల్కి వచ్చినప్పుడు ఇట్లా ఇవ్వడం వాయనం, నాకైతే ఎవరు ఇవ్వలేదు ఇట్లా ఫస్ట్ టైము. విలేజ్లో ఎవరైనా చేసుకుంటే పిలిస్తే వెళ్ళేదాన్ని, వాళ్ళు ఇచ్చేవాళ్ళు. సో చూసారు కదా, మొత్తం లేడీసే ఇక్కడ వ్రతం చేసుకుంటారు కావచ్చు ఫ్రెండ్స్. అందరూ ఇట్లా ఎదురెదురుగా కూర్చొని పసుపు కుంకుమ అన్నీ సదురుకుంటున్నారు అన్నమాట. వీళ్ళందరూ వ్రతం చేయడానికే కూర్చున్నారు చాలామంది. సో నేనైతే ఫస్ట్ టైం ఇంతమందిని ఒకసారి చూడడం ఇక్కడ వ్రతానికి. సో ఫైనల్గా దర్శనం అయిపోయింది. కొద్దిసేపు కూర్చుందామని చెప్పి మా ఆయన నేను కొద్దిసేపు అయితే కూర్చున్నాం. అటు సైడ్ అయితే వ్రతం జరుగుతుంది. ఫైనల్గా వచ్చేసినాం అన్నమాట. టెంపుల్ నుండి వస్తుంటే దారిలో బోడ కాకరకాయలు తీసుకురమ్మని మా అత్తమ్మ స్పెషల్గా చెప్పింది అన్నమాట. సో అందుకని చెప్పి మర్చిపోకుండా బోడ కాకరకాయలు తీసుకున్నాం. మళ్ళీ కొంచెం సామాను ఉంటే సామాన్ తీసుకున్నాం, పూలు తీసుకున్నాం మధ్యలో, ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళినాం ఫ్రెండ్స్. అప్పటికి 11:30 12 అవుతుంది. సో మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి వచ్చి తొందర తొందర సేమియా తిన్నా నేను, అన్నం తినలేదు. సేమియా తిన్నా. మా ఆయన కూడా సేమియా, దద్దోజనం, పులిహోర ఇవన్నీ ఉంటే కొంచెం కొంచెం అయితే తింటున్నాడు ప్రసాదం పెట్టిన కాడ. నేను అయితే ఒకటి సేమియా తిన్నా, మధ్యాహ్నం అన్నం తిందామని. చూసారు కదా, ఫైనల్గా సేమియా తిని ఇప్పుడైతే బయలుదేరినాం అన్నమాట. మళ్ళీ మా ఆయన ఇవాళ మొత్తం జర్నీ అయింది ఫ్రెండ్స్, అసలు మొత్తం జర్నీ అయింది. అటు టెంపుల్కి వెళ్ళడం అయింది, మళ్ళీ వచ్చినాక ఇటు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం ఫైనల్గా. చూసారు కదా, మా తమ్ముడు అయితే వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు కూడా మార్నింగే వచ్చిళ్ళు వాళ్ళు, మార్నింగ్ 10కి వచ్చి 11కి అట్లా వచ్చిళ్ళు. వాళ్ళు వచ్చినాక ఒక 1 అవర్కి మేము వచ్చినాం అన్నమాట. వాళ్ళు పొద్దున అక్కడ పూజ చేసుకొని వచ్చిళ్ళు అన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే అందరికీ పసుపు కుంకుమని అయితే పెట్టమంటున్నాం అన్నమాట. సో అందుకని చెప్పి మా మరదలు అయితే అందరికీ పసుపు పెడుతుంది వచ్చిన వాళ్ళందరికీ. శ్రావణ పట్టు కట్టించినప్పుడు ఏమేం పద్ధతులు పాటిస్తారో అవన్నీ మా అమ్మ వాళ్ళకి తెలియదు. నేను ఒకసారి చూసిన వేరే వాళ్ళకి కట్టించేది, సో దాన్ని బట్టి నేనైతే చెప్పిన, అది రాంగో రైటో నాకు తెలియదు. వీడియో మొత్తం చూసి మీరే వీడియో కింద కామెంట్ చేయండి. చూసారు కదా, మాకు దగ్గర దగ్గర వాళ్ళు అయితే పిలిచినాం అన్నమాట. పిలిచి వాళ్ళకి కుంకుమ, పసుపు, గంధం ఇవన్నీ అయితే పెట్టినాం. పెట్టిన తర్వాత నెక్స్ట్ ఒక సాపేసి ఇద్దరిని కూర్చోబెట్టి బట్టలు అయితే మా అమ్మ వాళ్ళు పెట్టిల్లు అన్నమాట. కొత్త బట్టలు, పూలు, స్వీటు ఇవన్నీ తీసుకెళ్ళినాం మేము వెళ్ళేటప్పుడు. సో ఇప్పుడైతే బొట్టు పెట్టి మా డాడీ కూడా ఉన్నాడు కాబట్టి ఒకరికి టవలు, ఒకరికి చీరనైతే పెట్టి శ్రావణం రోజు ఆ పట్టు చీరనైతే కట్టాలట. సో అందుకని చెప్పి ఇప్పుడైతే బట్టలు అయితే పెడుతున్నారు. ఫస్ట్ కుంకుమ పెట్టిన తర్వాత బట్టలు అయితే పెడుతున్నారు అన్నమాట. చూసారు కదా, ఈ చీర నేను తీసుకుపోయినా కదా, అది మొత్తం సర్దిరిన అన్నమాట. అక్కడ పోయిన తర్వాత దీనికి ఒక కొత్త లంగా కూడా ఇచ్చి ఉన్నది. సో ఆ కొత్త లంగా చీర కట్టిపెట్టిన తర్వాత చూసారు కదా, కట్టుకొని అయితే వచ్చింది. ఇప్పుడు కట్టుకున్న తర్వాత పూలు పెడదామని చెప్పి నేనైతే పూలు పెడుతున్నా. పూలు తీసుకువెళ్ళినా కదా, సో అది శ్రావణ పట్టు ఇట్లనే కడతారని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లనే పూలు అయితే పెట్టిన తర్వాత ఇప్పుడైతే అక్షంతలు కలిపినాం కదా, అవందరూ ఆశీర్వాదం ఇచ్చి ఆ స్వీట్ అయితే తినిపిస్తారు. ఫైనల్గా మా మరదలు కూడా మళ్ళీ మా అమ్మ వాళ్ళ కాళ్ళు, మళ్ళీ మా తమ్ముని కాళ్ళు మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకోవాలన్నమాట శ్రావణం పట్టు రోజు పట్టు చీర కట్టించిన తర్వాత. సో ఇదైతే ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా, అందరూ అక్షంతలు వేసి స్వీట్స్ అయితే తినిపిస్తున్నారు. ఇక ఈ స్పెషల్ అకేషన్ కోసం మేమైతే ఈరోజు వచ్చినాం అన్నమాట. మా ఆయనకు తాళ్ళు లేవు కాబట్టి తీసుకొచ్చిండు. ఒకవేళ ఉంటే నేను బస్కి వచ్చేదాన్ని. సో తాళ్ళు లేవు, మళ్ళా కొంచెం కళ్ళు కూడా అయితలేదు కాబట్టి ఫ్రీగా ఉండడు కాబట్టి తీసుకొచ్చిండు. మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించి వచ్చినాం కాబట్టి ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు స్కూల్ నుండి వచ్చే టైం వరకు. సో అందుకని చెప్పి మేము వచ్చే వరకే 12 అయింది ఫ్రెండ్స్. అక్కడ ఒక 3 అవర్స్ ఉన్నాం, మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. అట్లా జరిగిందన్నమాట. చూసారు కదా, స్వీట్ బాక్స్ మిక్సర్ అయితే తీసుకెళ్ళాను అన్నమాట, పాలకోవాలు తీసుకెళ్ళలేదు. ఇప్పుడైతే ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నది మా మరదలు. చూసారు కదా, ఆశీర్వాదం తీసుకున్న తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగినాం ఫ్రెండ్స్ మేమందరం. ఇప్పుడైతే మా చెల్లును మా తమ్ముడు వీళ్ళిద్దరు కూడా ఒక ఫోటో స్వీట్ పెట్టుకుంటా. ఫైనల్గా లాస్ట్ మేమైతే అన్నం తింటున్నాం, మస్తు ఆకలి అవుతుంది. అప్పటికే 2:30 అయింది. సో అందుకని చెప్పి ఇక మేము ముగ్గురం అయితే అన్నం తింటున్నాం. ఫైనల్గా మళ్ళీ మా వదిన వరలక్ష్మి వ్రతం నోముకుంటున్నారు రమ్మని ఫోన్ చేసింది అన్నమాట, మేము అక్కడ ఉన్నప్పుడే. సో ఇక వరలక్ష్మి వ్రతం నోముకునేటప్పుడు పిలిస్తే పోవాలి కదా, అందుకని చెప్పి మేమైతే వచ్చినాం. వచ్చే వరకే సగం పూజ అయిపోయింది దాదాపు. మేము వచ్చిన తర్వాత మంగళహారతికి ఇచ్చి పూజ మిగిలిన పూజ స్టార్ట్ చేసినాం అన్నమాట. చాలాసేపే ఉన్నాం, కొద్దిసేపు పూజ చదివేదాకా ఉన్నాం అన్నమాట మా మరదలు నేను. పూజ అయిపోయేదాకా ఉండి వాయనం తీసుకొని వెళ్ళినాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ టైం చేసుకుంటుందన్నమాట పూజ. అంత మంచిగా జరగాలని మీరు కూడా కోరుకోండి వరలక్ష్మి అమ్మవారిని. సో ఇప్పుడైతే లాస్ట్ వాయనం అయితే ఇస్తుంది. ఒక్కతే చాలా చక్కగా మంచిగా చేసింది అన్నమాట పూజ అదంతా సదురుకొని. ఫస్ట్ టైం అయినా మంచిగా చేసింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి మళ్ళీ అయితే సెకండ్ సారి కూడా వాయనం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఎప్పటికీ చేసుకోదు కదా వరలక్ష్మి వ్రతం. సో అందుకని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కూడా వరలక్ష్మి పూజ చూడడం జరిగింది. పోయినసారి కూడా నేను వరలక్ష్మి వ్రతం పూజ కూడా చూసిన, సో ఇప్పుడు కూడా చూడడం జరిగింది.
చూసారు కదా, ఫైనల్గా వాయనం అయితే ఇచ్చిందన్నమాట. అప్పటికే మా ఆయన ఫోన్ చేస్తాండు, లేట్ అవుతుంది, పిల్లలకి స్కూల్ నుండి తీసుకురావాలి అని చెప్పి. సో నేను ఇక్కడ వాయనం తీసుకొని వస్తా అని చెప్పి అంటే కొద్దిసేపు వెయిట్ చేసిండు అన్నమాట. అప్పటికి 4 అవుతుంది. పిల్లలేమో 5:20 వరకు వస్తారు, అందుతామో అందమో అని అనుకున్నాం మేము. కానీ ఫైనల్గా కరెక్ట్ టైంకి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. మేము ఇంట్లో దిగినాం, వర్షం అయితే స్టార్ట్ అయిందన్నమాట. ఫుల్ అంటే ఫుల్ వర్షం కొట్టింది. చూసారు కదా, ఫైనల్గా ఆశీర్వాదం ఇచ్చి వచ్చేసినాం.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా అయిపోయింది. చూసారు కదా, వరలక్ష్మి వ్రతానికి కూడా అందినాం అన్నమాట. ఇప్పుడు మా మరదలు అయితే నాకు ఒక గిఫ్ట్ కొనుకొచ్చింది. ఏంటిది? ఫస్ట్ గిఫ్ట్ బ్యాంగిల్స్ అయితే కొనుక్కొచ్చింది అనమాట. బాగున్నాయి కదా.
అట్లా గిట్లా.
ఎట్లా ఇద్దరు పోయి కొనుక్కొచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే మేము పోవాలి, 4 అవుతుంది ఆల్రెడీ.
ఇటు తిరుగు.
ఎందుకు? అయ్యో.
బాగా నొప్పి బాగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఇంటికైతే వచ్చేసి గోరింటాకైతే నూరుకున్నాం. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.